ప్రెగ్నెన్సీకి ముందు ఎలాంటి సప్లిమెంట్స్ మనం తీసుకోవాలి? So how to prepare your body, మీ బాడీని ప్రెగ్నెన్సీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఇప్పుడు డైరెక్ట్గా మనం ప్రెగ్నెంట్ అయ్యామనుకోండి, నో ప్రాబ్లం. అంటే because మన ఫుడ్, ఇండియన్ ఫుడ్ ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్లోనే రిచ్గా ఉంటుంది కాబట్టి ఇండియన్ ఫుడ్లో ఎక్కువ డెఫిషియన్సీస్ ఉండకపోవచ్చు. బట్ ఫీమేల్స్ ఏంటంటే అందరు తిన్న తర్వాత మిగిలింది తినటము, ఇట్లాంటి వాటి వల్ల కొన్ని డెఫిషియన్సీస్ వాళ్ళలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. So what supplements to take before pregnancy? Most important thing అందరికీ తెలిసింది folic acid, folic acid, folic acid. So folic acid is the most important vitamin. So folic acid అనేది జనరల్లీ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఈ బ్రాకలీ అండ్ ఈ అవకాడో, సో వీటిల్లో చాలా రిచ్గా ఉంటుంది అనమాట ఫోలిక్ యాసిడ్. సో మీరు ఈదర్ మనకు ఫోలిక్ యాసిడ్ రిచ్ ఫుడ్స్, మనం రైస్ తింటే మన వాళ్ళు ఎలా తింటారు? రైస్ ఇంత వేసుకుంటారు, కర్రీ ఇంత వేసుకుంటారు. సో దాంట్లో మీకు ఎంత ఫోలిక్ యాసిడ్ వస్తుందండి? అందుకనే we start taking supplement. So మీరు ఎంత తిన్నా సరే కర్రీ ఇంత తిన్నప్పుడు అన్ని మల్టీ విటమిన్స్ మీ బాడీలోకి ఎంటర్ కావు. ఎంటర్ అయినా maybe little, just 1% of it is absorbed అంతే. So that is why we start taking supplements. So 400 micrograms, generally 400 to 500 micrograms మనకి సరిపోద్ది అనమాట daily intake of folic acid. Suppose మీకు గనక ప్రీవియస్ చైల్డ్ ఏదైనా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్, అంటే బ్రెయిన్ డిఫెక్ట్ కానీ స్పైనల్ కార్డ్ డిఫెక్ట్తో కానీ పుట్టినట్టు, లేదా ఆల్రెడీ స్కాన్లో అట్లా అయ్యి అబార్షన్ అయిందని తెలుసుకుంటే కనుక మీరు 500 మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్తో అట్లీస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. So if you are planning pregnancy now, at least 3 months of folic acid మీరు తీసుకుంటే then your బాడీలో అడిక్వేట్ స్టోర్స్ ఉంటాయి. సో బేబీకి డెఫిషియన్సీ రాదు అండ్ మదర్కి కూడా డెఫిషియన్సీ రాకుండా 3 months adequate stores ఉండడం ఇంపార్టెంట్. సో ఈ ఫోలిక్ యాసిడ్ ఎందుకు ఇంపార్టెంట్? ఫోలిక్ యాసిడ్ అనేది బేబీ బ్రెయిన్ డెవలప్ చేయడానికి చాలా అవసరం అన్నమాట. సో బ్రెయినే కదండి what ever body మనకు ఫంక్షన్ అయ్యేది, అన్ని ఆర్గన్స్కి మాస్టర్ గ్లాండ్ అంటారు. సో బ్రెయిన్ డెవలప్మెంట్కి folic acid is very important. So not just brain, every fast dividing cells, అంటే ఫాస్ట్గా డివైడ్ అయ్యే సెల్స్ అన్నిటికీ ఫోలిక్ యాసిడ్ ఇంపార్టెంట్. లైక్ ఎగ్స్కి, స్పర్మ్స్కి అండ్ హెయిర్ ఫాలికల్, ఇవేంటంటే ఊడిపోతుంటాయి, మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. సో ఈ ఫాస్ట్ స్కిన్, సో వీటన్నిటికీ ఫోలిక్ యాసిడ్ చాలా important. So folic acid prenatal ఒక 3 months ముందు నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి. And most of the Indian women are anemic. So అనీమియాతో చాలా మంది బాధపడతారు. ఈవెన్ డాక్టర్స్ మనమే కానివ్వండి, we don't check our iron, but మనం అన్నీ తీసుకుంటున్నామా లేదా అని చెక్ చేసుకోం. So better to give iron supplementation కూడా. ఐరన్తో పాటు ఫోలిక్ యాసిడ్ తీసుకున్నట్టయితే your absorption and మీరు అడిక్వేట్ ఐరన్ స్టోర్స్తో రెడీగా ఉంటారు. సో యాంటీనేటల్గా ఏమన్నా బ్లీడింగ్ అయినా లేదా డెలివరీ టైంకి బ్లీడింగ్ అయినా సరే మీరు ఆల్రెడీ ఐరన్ని ఫిల్ చేసుకున్నారు కాబట్టి that bleeding won't affect your health also. So ఇలా మన బాడీని ఐరన్ వల్ల ప్రెగ్నెన్సీని మంచిగా రెడీ చేసుకోవచ్చు. One more important vitamin, that is vitamin D. A organ చూసుకొని ఇవ్వండి, You take the brain, you take skin, you take your kidney, you take eggs, sperms, pregnancy, అన్నిటికీ విటమిన్ డినే ఇంపార్టెంట్. ఇప్పుడు విటమిన్ డి అవేర్నెస్ ఎంత పెరిగిందంటే people started taking too much of vitamin D, బాగా ఓవర్లోడింగ్ చేసుకుంటున్నారు. So weekly once vitamin D అని, ఇంజెక్షన్స్, విటమిన్ డి ఇంజెక్షన్స్ అని, డైలీ డోసింగ్ అని తీసుకుంటూనే ఉన్నారనమాట. సో మీకు ఆల్రెడీ మీరు విటమిన్ డి తీసుకున్నారు కోర్స్ అంటే please check your blood levels. Blood levels deficiency ఉంది అంటే అప్పుడు మీరు విటమిన్ డి తీసుకోండి. బట్ బ్లడ్ లెవెల్స్ ఆల్రెడీ సఫిషియెంట్గా ఉన్నాయి అన్నప్పుడు విటమిన్ డి ఎక్స్ట్రా డోసెస్ అవసరం లేదనమాట. So these three are very important. First being folic acid, తర్వాత iron and next vitamin D. Iodine కూడా చాలా ఇంపార్టెంట్ అండి. బట్ now మనం యూజ్ చేసే రెగ్యులర్ సాల్ట్స్ అన్నీ అయోడైజ్డ్ సాల్ట్ అయిపోయింది కాబట్టి అయోడిన్ డెఫిషియన్సీస్ చాలా తక్కువ చూస్తున్నాం. ఎందుకు అయోడిన్ గురించి చెప్పాను? అయోడిన్ ఏ గ్లాండ్ ఫంక్షనింగ్కి ఇంపార్టెంట్ తెలుసా అండి? Thyroid. So thyroid gland, thyroid hormone అందరికి తెలుసు. ప్రెగ్నెన్సీ అంటే థైరాయిడ్ చేయించుకున్నావా, లావ్ అయ్యావంటే థైరాయిడ్ చేయించుకున్నావా, బ్లీడింగ్ అవుతుందంటే థైరాయిడ్ చేయించుకున్నావా. సో ఇంత ఇంపార్టెంట్ హార్మోన్ అయిన థైరాయిడ్కి అయోడిన్ కావాలన్నమాట. సో అందుకనే మన ఇండియాలో సాల్ట్ అన్నింటినీ కూడా అయోడైజ్డ్ సాల్ట్ లాగా తయారు చేస్తారు. So make sure you're using iodized salt. So thyroid content సరిగ్గా ఉంటేనే బేబీ ఆర్గన్స్ కానీ బ్రెయిన్ కానీ ఎవ్రీథింగ్ ప్రాపర్గా డెవలప్ అవుతుంది. So make sure that your body is full of these stores before planning pregnancy. Thank you.